హరే కృష్ణ. ఓం నమో భగవతే వాసుదేవాయ. ఓం నమో నారాయణాయ నమః. ఓం దీపజ్యోతి పరబ్రహ్మణే నమః. మార్గశిర మాసం పద్దెనిమిదవ రోజు తదియ తిథి, పునర్వసు నక్షత్రం, కృష్ణపక్షం. గమనించండి, మార్గశిర మాసంలో పునర్వసు నక్షత్రం అంటే పునః ఆవిర్భావం, అంటే మళ్ళీ ఒక కొత్త ఆరంభానికి సంకేతమని. ఇది శ్రీరాముని జన్మ నక్షత్రం కూడా. కృష్ణుడు చెప్పిన భగవద్గీతలోనూ రాముడు అనుసరించిన జీవన శైలిలోనూ ధర్మమే కేంద్రమైన అంశం. అందుచేత పునర్వాసు నక్షత్రంలో ఉన్న తృతీయ తిథిలో భగవద్గీతని కూడా పారాయణం చేయడం అంతే ముఖ్యమైందండి. గీతా జయంతి కూడా ఈ మాసంలోనే వచ్చింది చూడండి. ఈ మాసంలో ప్రతిరోజు కూడా ఆధ్యాత్మికంతో ఎంతో ప్రత్యేకత కలిగి ఉంటుంది. అందులోనూ మార్గశిర మాసం పద్దెనిమిదవ రోజు తదియ తిథి, కృష్ణపక్షం, అలాగే పునర్వసు నక్షత్రం కలిసే ఈ శుభదినం మరింత విశిష్టతను పొందుతుందండి. భగవద్గీతలో శ్రీకృష్ణుడు చెప్పిన మాటలు లోతైన తత్వాలను, జీవితంలో ఎలా ఉండాలో, ధర్మాన్ని ఎలా అనుసరించాలో మనకు తెలియజేస్తాయి. భగవద్గీతను శ్రీకృష్ణుడు కురుక్షేత్ర యుద్ధ భూమిలో అర్జునుడికి చెప్పాడు. అదే కృష్ణపక్షం తృతీయ తిథిలోనూ జరిగింది అని పండితుల అభిప్రాయం. అందుచేత తదియ తృతి తృతీయ చాలా ప్రాముఖ్యత కలిగి ఉంటుంది. కృష్ణపక్షం అంటే తపస్సు నుంచి జ్ఞానానికి ప్రయాణం చేసే దారిగా భావించబడుతుంది. ఈ క్రమంలో తృతీయ తిథి అంటే మొదటి రెండు తిథుల తర్వాత వచ్చే మూడవ దశ. ఇది సంకల్పం చేయడానికి అనుకూలమైన సమయం. భగవద్గీతలో అర్జునుడు సంకల్పం చేయడం కూడా ఇదే దశలో జరుగుతుంది అని పంచాంగాలు సూచిస్తున్నాయి. ఈరోజు చేయదగినవి, చేయవలసిన ఆధ్యాత్మిక కార్యాలు ఏంటో చూద్దామా? భగవద్గీత పారాయణం చేయడం, శ్రీకృష్ణుని ధ్యానం చేయడం, సత్య ధర్మ విషయాల్లో మన లక్ష్యాలను పునఃసమీక్షించుకోవడం, పునర్వసు నక్షత్రానికి సంబంధించిన రాముని కీర్తనలు లేదా నామస్మరణం చేయడం. శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే శ్రీరామ రక్షాస్తోత్రం కూడా పారాయణం చేస్తే ఎంతో మంచిదండి. ఈరోజు ప్రత్యేకత ఏంటంటే మనలోని ఆధ్యాత్మిక శక్తిని మేల్కొల్పే అవకాశం. మార్గశిర మాసం స్వయంగా శ్రీకృష్ణుడు మాసానా మార్గశీర్షోహం అని గీతలో చెప్పాడు. అట్టి మాసంలోని తృతీయ తిథి పునర్వసు నక్షత్రం కృష్ణపక్షం కలిసి వస్తే అది మనసును ఆధ్యాత్మికత వైపు మళ్లించే శుభ సమయం కదా. ఇలాంటి సమాచారం అందించే నిరంతర ప్రక్రియ చేస్తున్నామండి. మీరు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసే విషయంలో సపోర్ట్ చేస్తారనుకుంటూ హరే కృష్ణ.